హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే కొన్ని కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ డిజైన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. సింపుల్ డిజైన్ అండి ఇది, లో బడ్జెట్లో అయ్యే డిజైన్ అన్నమాట. చూడటానికైతే చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది, హెవీగా ఉంటుంది, సింపుల్గా బడ్జెట్లో బడ్జెట్లో అయ్యేది. శారీ అయితే పంపించలేదు కస్టమరు, పింక్ పింక్ శారీ అని చెప్పారు, పింక్ కలర్ వేయమన్నారనమాట. ఈ డిజైన్ అయితే సింపుల్గా ఉంటుందండి, లో బడ్జెట్లో అయ్యే డిజైన్ అన్నమాట. చూడటానికైతే హెవీగానే కనిపిస్తుంది. దగ్గరగా చూడండి, ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఫ్రంట్ హ్యాండ్స్ అన్నమాట. దీనికి ఆల్ ఓవర్ కూడా ఉన్నది, కానీ కస్టమర్ బూటీస్ వేయమన్నారు తక్కువగా. వస్తున్న శారీ అయితే ఉప్పాడండి, ఇది కూడా ఓల్డ్ శారీనే. గ్రీను బ్లూ షేడ్లో వచ్చింది. ఈ ఫ్లవర్లు అయితే గోల్డ్ జరీతో వేసి లీవ్స్ ఒకటి శారీ కలర్ గ్రీన్ వేసాను. చూడండి ఫినిషింగ్. ఈ స్టోన్స్ ఇవైతే మగ్గం లుక్లో ఉంటుందండి. ఫ్లవరు సేమ్ బీడ్ వర్క్ చేసినట్టు ఉంటుంది అన్నమాట. ఇది మగ్గంలో డిజైనే. ఇది ఫ్రంట్ వస్తుంది, ఇది హ్యాండ్ అన్నమాట. సేమ్ బీడ్ వర్క్ చేసినట్టు ఉంటుందండి ఇది. ఫ్లవర్స్ డార్క్ పింక్ గ్రీన్ కాంబినేషన్లో ఉన్న శారీ అన్నమాట. ఈ డిజైన్ అయితే ఇంతకుముందు చాలాసార్లు చూపించినాను. కట్ వర్క్ అండి, ఇది రిపీటెడ్గా వస్తూనే ఉంటాయి ఆర్డర్స్. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది ఇది.
ఇవి హ్యాండ్స్ అండి. ఈ క్రాస్ లైన్లు చాలా నీట్గా ఉంటుందండి హ్యాండ్స్కి, ఇదే హైలైట్ అన్నమాట. Gold zari, sari colour dark pink వేసి ఈ డిజైన్ని ఇలా చేసామన్నమాట. ఈ లైన్స్ చాలా బాగుంటాయి. Baby pink and green combination. ఇది కూడా ఓల్డ్ శారీనే. కట్ వర్క్లో హెవీ వర్క్ అండి ఇది. దగ్గర దగ్గరగా ఉంటుంది డిజైన్ అంతా. ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు కస్టమరు. చాలా బాగుంటుంది ఇది ఫినిషింగ్. ఇది ఫ్రంట్. ఈ హ్యాండ్స్ అయితే three and half hours four hours పట్టిందండి ఒక్కొక్క హ్యాండ్కి. వన్ డే పట్టింది ఈ హ్యాండ్స్కి. అంత హెవీ వర్క్ అన్నమాట. దగ్గరగా చూపిస్తున్నాను చూడండి.
ఈ డిజైన్స్ ఎలా ఉన్నాయో మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నేను కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తర్వాత మొన్న కస్టమర్ కామెంట్లో అడిగారు, రేట్లు మెన్షన్ చేయండి మీరు ప్రతి జాకెట్కి, మాకు వీలైతే మేము తీసుకుంటాం కదా, చేయించుకుంటాం కదా అని అన్నారు. ప్రతి జాకెట్కి ప్రతి డిజైన్కి మేము రేట్ మెన్షన్ చేయటం అంటే కష్టమవుతుందండి. వీలైనంత వరకు నేను స్క్రీన్ మీద యాడ్ చేస్తాను, చూసి మీరు మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Thanks for watching. Bye.